అందరికీ నమస్కారం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కింది వాటిని బయట వాళ్ళకి చెప్పకూడదు. అందులో మొదటిది, మన సంపాదనని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన స్నేహితులతో కానీ మన బంధువులతో కానీ ఎవరితో కూడా మనం చర్చించకూడదు. ఎందుకంటే కొందరు వీడికేం బాగా సంపాదిస్తున్నారు అని ఓర్వలేకపోవచ్చు, మరికొందరు వీడి సంపాదన ఇంతే అని ఎగతాళి చేయవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సంపాదనని ఎదుటి వాళ్ళకి చెప్పరాదు. అలానే రెండవది గొడవలు. మన కుటుంబంలో జరిగే గొడవలు, సమస్యల గురించి ఎదుటి వాళ్ళతో చర్చించకూడదు. అలానే భార్యాభర్తల గొడవలు 1.25 లక్ష ఉంటాయి. కుటుంబంలో జరిగే ఏ గొడవలైనా సరే ఇతరులతో చర్చించి వాళ్ళ దృష్టిలో చులకన కాకూడదు. అలానే మూడవది వయస్సు. వయస్సు గురించి ఎవరికీ చెప్పరాదు. ఏదైనా వృత్తికి సంబంధించిన వాటిలో లేదా ఆధార్, రేషన్ ఇలాంటి వాటిలో చెప్పవచ్చు. కానీ మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మన వయస్సు చెబితే, శాస్త్రం ప్రకారం మన వయస్సు కరెక్ట్గా చెబితే మన ఆయుష్ తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. నాలుగవది మంత్రం. మన దగ్గర ఉన్న మంత్రాన్ని ఎవరికీ చెప్పరాదు. అందుకే పంతులు గారు కొన్ని పూజలు అప్పుడు అలానే కార్యాలప్పుడు కానీ మంత్రాలు చెప్పమన్నప్పుడు విని వినిపించినట్లుగా చెవిలో చెబుతారు. ఐదవది దానం. దానం చేసిన ఎవరితో చెప్పరాదు. మన పెద్దలు అంటూ ఉంటారు కదా, కుడి చేతితో చేసే సాయం అనేది ఎడమ చేతికి తెలియకూడదు అని. కావున దానం చేసిన తర్వాత దానం చేశాము అని ఎవరితో చెప్పరాదు. అలానే ఆరవది సన్మానం. మనకు ఎవరైనా సన్మానం చేసేటప్పుడు దాని గురించి ఎవరికీ చెప్పరాదు. ఎందుకంటే మన డప్పును మనమే కొట్టుకున్నట్లు అవుతుంది. వేరే వాళ్ళు చెప్పుకుంటే పర్వాలేదు, కానీ మనం మాత్రం చెప్పరాదు. అలానే ఏడవది అవమానం. మనకు ఎప్పుడైనా అవమానం జరిగితే దాని గురించి ఎవరితో చెప్పరాదు. ఎందుకంటే సందర్భం వచ్చేటప్పుడు వాళ్ళు మనల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. అలానే ఎనిమిదవది ఔషధం. మనం వాడే ఔషధం గురించి ఎవరితో చెప్పకూడదు. ఎందుకంటే అది కొందరికి పని చేయవచ్చు, మరి కొందరికి పని చేయకపోవచ్చు. మంచి జరిగితే పర్వాలేదు, కానీ చెడు జరిగితే నువ్విచ్చే మందు వలనే ఇలా జరిగింది అని అంటారు. అలానే తొమ్మిదవది ఆస్తులు. మీకున్న ఆస్తుల గురించి కూడా ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ మంచి వాళ్ళు ఉండరు కదా, మనల్ని చూసి అసూయపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మన ఆస్తుల వివరాలను ఎవరితో చర్చించకూడదు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిన విధంగా వీటి గురించి ఎవరికీ చెప్పవద్దు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.